కౌకుంట్ల గ్రామంలో ఒక పీరీ దగ్గర వడిబియ్యం పోసే కార్యక్రమం పెట్టారని మన భక్తులు కొంతమంది నాకు ఫోన్ చేశారు. ఇది మన సనాతన ధర్మంలో కదా వడిబియ్యం పోసే కార్యక్రమంగా ఇది కుట్రనే. చూడండి, తుర్కోళ్లకు నడుముకు మొలతాడు ఉండదు. తుర్కోళ్ళ దాంట్లో ఆడవాళ్ళు నష్టాన కుంకుమ బొట్టు పెట్టరు. చేతులకు రంగురంగుల గాజులు తొడుక్కోరు. వాళ్ళు సాంప్రదాయకమైనటువంటి వస్త్రధారణతో ఉండరు. నష్టన కుంకుమ, పాపెట్ల కుంకుమ, కాళ్ళకు మెట్టెలు, మెళ్ళో పుస్తే, చేతులకు గాజులు, ఎర్రని గోరింటాకు, కాళ్ళకు పసుపు పారాణి పెట్టుకున్న అఖండ సౌభాగ్యవతి మాత్రమే ఒడిబియ్యం పోయడానికి అర్హురాలు, తీసుకోవడానికి అర్హురాలు. వాళ్ళు ఒడిబియ్యం పోయడానికి అధికారం లేదు. ఏ చిహ్నములు, ఏ సాంకేతికములు, ఏ పరిభవం ఉన్నదని చెప్పి వాళ్ళ చెంతకు వెళ్ళి ఒడిబియ్యం మన వాళ్ళు పోసుకుంటున్నారు. ధర్మద్రోహం చేస్తున్నారు హిందువులందరూ. ధర్మం వేరే వాళ్ళు చేస్తే దాంట్లో పవిత్రత ఉండదు, దాంట్లో ప్రతిఫలం ఉండదు. పోసుకున్న వాళ్ళకు తప్పకుండా నష్టం కలుగుతుంది, బాగా గుర్తుపెట్టుకోండి. పుట్టింటికి వచ్చినప్పుడు వడిబియ్యం పోస్తారు. దేవుళ్ళ కాడ వడిబియ్యం పోయాల్సినటువంటి హక్కు, అధికారము పూర్ణ సౌభాగ్యమూర్తులైనటువంటి వాళ్ళకు ఉంటుంది. కౌకుంట్ల కేంద్రకంగా ఇది ఒక ప్రభంజనం. ఈనాడు కౌకుంట్ల గ్రామంలో జరిగింది, రేపు ఇంకొక దగ్గర జరగవచ్చు, ఇంకొక దగ్గర జరగవచ్చు. దయచేసి దీన్ని ఖండించండి. ఇది మన ధర్మానికి సంబంధించింది.